అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు నేను హైదరాబాద్ రావడం జరిగింది. ఒక చిన్న కేసు పని మీద అయితే రావడం జరిగింది. అది చిన్నదనుకోవటాలో లేకపోతే అది చిన్నదనుకోవాలో పెద్ద అనుకోవాలో నాకైతే అర్థం కావట్లేదు. కేసు ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంట్లో మీరైతే ఏ విధంగా చేసేవాళ్ళు అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఇది ఒకళ్ళిద్దరికి కాదు, మన సబ్స్క్రైబర్స్కి చాలామందికి ఇలా జరుగుతుంది. ఇది ఒక కుటుంబం రోడ్డు మీద పడేటువంటి దరిద్ర ఒకటి సిచ్యువేషన్ అనమాట. ఒకసారి నేను చెప్తానండి. ఇది ఒక ప్రముఖ కంపెనీ ఎప్సాన్ కంపెనీకి సంబంధించినటువంటి ఒక ఎంప్లాయీ ఈ 7 డేస్ యాప్స్లో లోన్లో వేలు పెట్టారు. అది ఆయన కట్టుకుంటూ కట్టుకుంటూ వస్తున్నాడు. కట్టుకుంటూ వచ్చే క్రమంలో ఇక ఆయన చేయి దాటిపోయింది అనమాట. దాదాపు 4 లక్షల రూపాయలు కట్టాల్సి వచ్చి ఇక అతను కట్టలేకపోయాడు. అతను చాలా మంచి ఎంప్లాయీ అని చెప్పేసి వాళ్ళే సర్టిఫికేట్ ఇచ్చారు. అయినా కానీ అటువంటి ఎంప్లాయీకి ఈరోజు ఇటువంటి సిచ్యువేషన్ ఎదురైందనమాట. యాక్చువల్లీ ఆయనకి పర్ మంత్ ఒక 3 lakh output చూపించాలంటే ఆయన ఆల్రెడీ 5 lakh output చూపించేటువంటి వ్యక్తి. అతని శాలరీస్ కూడా చాలా మంచిగా వచ్చేది. కానీ ఈ విషయం మరి ఎట్లా జరిగిందో ఏం జరిగిందో కానీ కొంతమంది ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళ తోటి కొలీగ్స్కే ఒక వాట్సాప్లో మెసేజ్లు రావటం, వాళ్ళు ఈ యొక్క వ్యక్తికి ఫోన్ చేసి చెప్పకుండా డైరెక్ట్గా హెచ్ఆర్కి కంప్లైంట్ ఇవ్వటం, అలాగే 1-2 సార్లు కాదనమాట, ఒకే రోజులో 4-5 సార్లు కంప్లైంట్ ఇవ్వటం వల్ల హెచ్ఆర్ కమ్యూనిటీ గైడ్లైన్స్ నువ్వు వైలెన్స్ చేసావు అని చెప్పేసి ఇతని మీద యాక్షన్ తీసుకొని ఇతని యొక్క జాబ్ని తీసేయడం జరిగింది. వాళ్ళు తీసేయలేదు, నువ్వే ఆటోమేటిక్గా రిజైన్ పెట్టేసి బయటికి వెళ్ళిపో అని చెప్పి హెచ్ఆర్ మాట్లాడడం జరిగింది. ఇతను రిజైన్ పెట్టిన తర్వాత అతనికి ఎటువంటి నోటీస్ పీరియడ్ కూడా టైం ఇవ్వకుండా అతన్ని జాబ్లో నుంచి తీసేయడం అయితే జరిగిందనమాట. ఇది మనం ఏమని చెప్పాలి, ఇటువంటి యాప్స్లో ఇలా జరుగుతుంది, దయచేసి అర్థం చేసుకోండి అని ఎంత మోటివేట్ చేస్తున్నా కానీ ఎంప్లాయీస్ ఇలాగే తయారయ్యారు, కంపెనీలు ఇలాగే తయారయ్యాయి. దయచేసి కొంచెం సపోర్ట్ ఇస్తే ఇటువంటి వాటిలోంచి బయటపడి కాస్త తన ఫ్యామిలీని తను ఏదన్నా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, బతకడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా బతుకు తెరువే లేకుండా చేస్తే మిగిలిన వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతారు చెప్పండి. చాలా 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 ఇబ్బందిగా ఉందండి. ఇంకొక పర్సన్ అయితే మరీ ఘోరం అండి. అతను మనీ వ్యూలో లోన్ తీసుకున్నాడు. యాక్చువల్లీ మనీ వ్యూ అనేది ఏంటి, ఒక ఎన్బిఎఫ్సికి సంబంధించినటువంటి అప్లికేషన్. వాడు ఏం చేశాడో తెలుసా, వాడు డైరెక్ట్గా అయితే ఒక 1,50,000 రూపాయలు లోన్ తీసుకున్నాడంటే దాదాపు 15 నెలల పాటు అతను లోన్ అనేది తూచా తప్పకుండా యాజ్ పర్ డేట్ ప్రకారమే పే చేయడం జరిగింది. ఇట్లా డేట్ ప్రకారం కట్టుకుంటూ పోతున్నాడు, ఆయన చేస్తున్నాడు. చేసుకున్న ఈ క్రమంలో ఏం జరిగిందంటే ఒక 1 మంత్ ఆయనకి ఏదో యాక్సిడెంట్ అయ్యి మెడికల్ ఇంజూరీ అవడం వల్ల అతను అమౌంట్ అనేది పే చేయలేకపోయాడు. అలా పే చేయలేకపోయేసరికి 40,000 రూపీస్ ఏదైతే ప్రిన్సిపల్ అమౌంట్ అతనికి ఏదైతే లోన్ అమౌంట్ ఫస్ట్ వచ్చిందో ఆ లోన్ అమౌంట్ మీద 30% ఇంట్రెస్ట్ వేసి ఇప్పుడు అది కడితే కానీ మేము మీ లోన్ క్లోజ్ చేయమని చెప్పేసి అతన్ని ఇబ్బంది పెడుతున్నారు.
వీటి గురించి మాట్లాడడానికి ఎవరి సపోర్ట్ ఉండదు. వీటి గురించి ఏదైనా చేయాలన్నా కానీ ఎవడు కనీసం పట్టించుకోడు. ఇలా అయితే ఏ విధంగా చేయగలరు చెప్పండి? ఇట్లా మేజర్గా ఈ 7 డేస్ యాప్స్ ఒకటే కాదండి, ఈ మనీ వ్యూ ఒకటి, మోబిక్విక్ ఒకటి, ఎం పాకెట్ ఒకటి, క్రెడిట్ వ్యూ ఒకటి, చాలా జనాల్ని ఏ విధంగా అంటే ఆ విధంగా హెరాస్ చేస్తున్నారు. వీళ్ళు బిజినెస్ ఆపేసి పక్కదోవ పడితే కానీ సగం దరిద్రం వదిలిపోతుంది అనమాట. ఇట్లా అంటే మళ్ళీ కొంతమంది ఏమంటారంటే, మేము టైం టు టైం కడుతున్నాము, మాకు వాళ్ళు లోన్ ఇస్తున్నారు, మేము తీసుకుంటాం. మీ దగ్గర క్యాపబిలిటీ ఉందండి, మీకు ఆ సిచ్యువేషన్ రాలేదు. ఎప్పుడైతే ఆ సిచ్యువేషన్ ఎదురవుతుందో ఒక మనిషికి, ఆ సిచ్యువేషన్ ఎదురైనప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందంటే, ఆ టైంకి డబ్బులు దొరక ఎంత ఇబ్బంది పడతారనేది ఆ రోజు తెలుస్తుంది అనమాట. దయచేసి దీనికంటూ చాలా సొల్యూషన్స్ ఉన్నాయి, దానికి ఏదో రకంగా చేయొచ్చు, కానీ పట్టించుకునే వాళ్ళు లేడు. అది.